పరిశుద్ధులా నీతి క్రియలే అవసరములు, పరిశుద్ధులా నీతి క్రియలే అవసరములు, గొర్రె పిల్ల రక్తములో శుద్ధి నొందిన వారు, గొర్రె పిల్ల రక్తములో శుద్ధి నొందిన వారు, గొర్రె పిల్ల వివాహోత్సవ సమయము వచ్చేను రండి. దేవుని వాక్యమును నామాము గలవాడు, దేవుని వాక్యమను నామాము గలవాడు, రక్తములో ముంచిన వస్త్రమునే ధరించే, రక్తములో ముంచిన వస్త్రము వలె ధరించే, గొర్రె పిల్ల వివాహోత్సవ సమయము వచ్చేను రండి. ప్రేమించి సంగై ప్రాణంబునిడే ప్రభువు, ప్రేమించి సంఘముకై ప్రాణంబువిడే ప్రభువు, పరిశుద్ధ పరుచుట కొరకై తానాప్పగించు.
మంచిది. పాస్టర్ పౌలన గారు ప్రార్థన చేస్తారు.
ప్రేమగల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు. అనిల్ అలాగే కళ్యాణి ప్రభువా, మరి ఈ లోకంలో వారిని పుట్టించారు, పెద్ద చేశారు. ఒంటరిగా ఉండటం మంచిది కాదని ఆ ఇరు వర్గాల పెద్దల, సంఘముల, ఆత్మీయులు, బంధువుల సమక్షంలో పరిశుద్ధ వివాహం కొరకు ప్రభా ఈ ప్రదానం చేసుకుని చుండగా మీరే కార్యమంతట్లో తోడైండి, నీ నామ ఘనత కొరకు జరిగించాలని, అనిల్ను అలాగే కళ్యాణ్ ఆశీర్వదించాలని ప్రభు పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
చిన్న వాక్యమును మనం చదువుకొని అలాగే కొద్ది వాక్యం కూడా విందాం. ఆ తర్వాత కార్యక్రమంలోకి ముందుకెళ్దాం.
హోషేయ గ్రంథము, బైబిలు గ్రంథములో నుంచి హోషేయ గ్రంథము పేజ్ నెంబర్ 746, 2వ అధ్యాయము 19వ వచనం. 2వ అధ్యాయము 19వ వచనం. హోషేయ గ్రంథము పేజ్ నెంబర్ 746, 746. నిత్యము నీవు నాకుండునట్లుగా నేను నీతిని బట్టి తీర్పు తీర్చుట వలనను దయాదాక్షిణ్యములు చూపుట వలనను నిన్ను ప్రదానము చేసుకొందును.
నేను నీతిని బట్టి తీర్పు తీర్చుట వలన, దయాదాక్షిణ్యములు చూపుట నిన్ను ప్రధానము చేసుకుందును. నీవు యెహోవాను ఎరుగునట్లు
నీవు యెహోవాను ఎరుగునట్లు నేను నమ్మకమును బట్టి నిన్ను ప్రదానము చేసుకొందును.
నేను నమ్మకమును బట్టి నిన్ను ప్రధానము చేసుకుందును.
మంచిది, దేవునికి స్తోత్రం. మరి ఈ దినమందు అనిల్ను అలాగే కళ్యాణి యొక్క ఇరువురి యొక్క ప్రదానము జరుగుతూ ఉన్నది కాబట్టి ఇరువురు తరపు నుంచి వచ్చినటువంటి బంధుమిత్రులైతేనేమి, ఆత్మీయులైతేనేమి, సంఘ పెద్దలైతేనేమి, మరి ఇరువురికి కూడా ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకంగా వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, గమనించండి. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలని దేవుడైనటువంటి యెహోవా వారిని ప్రదానము చేసుకున్నాడు. ఏ విధంగా ప్రదానం చేసుకున్నాడంటే నీతిని బట్టి. ఎవరి నీతిని బట్టి అని అంటే దేవుని నీతిని బట్టి. అంటే ఆయన నీతిని బట్టే, ఆయన యొక్క దయా దాక్షిణ్యములను బట్టే, ఆయన యొక్క కృపను బట్టే ఇశ్రాయేలుల జనాంగమైనటువంటి వారిని ప్రదానం చేసుకున్నాడు. మీరు నాతో ఎల్లప్పుడూ నిత్యము నాతో ఉండాలని, నాతో సహవాసం చేయాలని, నాతో జీవించాలని, నాతో పాటే నడవాలని, నాతో పాటే మీరు కలిసి ఉండాలని, నాతో పాటే జీవితకాలము నాతో మీరు ఉండాలి అని చెప్పి దేవుడైనటువంటి యెహోవా ఇశ్రాయేలు ప్రజలైనటువంటి జనాంగాన్ని ప్రదానం చేసుకున్నాడు, ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు. ఆ ఎంగేజ్మెంట్ అంతా కూడా నీతిని బట్టి చేసుకున్నాడు. ఆ నీతి అంతా కూడా దేవుడైనటువంటి నీతిని బట్టి. చూడండి, నిజంగా ఎప్పుడైతే దేవుడు ఇశ్రాయేలు యొక్క జనాంగాన్ని ప్రధానంగా చేసుకున్నాడో, ఎంగేజ్మెంట్ చేసుకున్నాడో, అప్పటి నుంచి దేవుడు వారికి తోడుగా ఉన్నాడు, వారికి సహాయం చేసుకుంటూ వచ్చాడు, వారితో జీవించుకుంటూ వచ్చాడు. వారి ఆపదలలో, ఇబ్బందులలో, ఇరుకులలో, సమస్యలలో, వేదనలలో, బానిసత్వంలో నుంచి కూడా విడిపించుకుంటూ, అనేకమైనటువంటి సమస్యలలో నుంచి కూడా విడిపించుకుంటూ, వారికి ముందుగా ఉండి వారిని నడిపించుకుంటూ ముందుకు సాగాడు. ఎందుకు అని అంటే ప్రదానం చేసుకున్నాడు కాబట్టి.
ప్రదానం చేసుకున్నాడు కాబట్టి ఆయన యొక్క దయా దాక్షిణ్యములను బట్టి, ఆయన యొక్క నీతిని బట్టి వారికి సహాయకరంగా ఉంటూ వచ్చాడు. అదేవిధంగా ఇప్పుడు కూడా మనమందరము కూడా ఒక ఆయనకు ప్రదానము చేయబడ్డాం. ఆయననే ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు. రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయము రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయము 2వ వచనం.
దేవాసక్తితో మీ ఎడల
దేవుని యొక్క ఆసక్తితో మీ ఎడల అపోస్తులైనటువంటి పౌలు అంటున్నాడు, దేవుని యొక్క ఆసక్తి నాకు చాలా ఉన్నది, అలాంటి ఆసక్తితో మీ ఎడల నాకు కూడా ఎంతో ఆసక్తి ఉన్నది.
ఆసక్తి కలిగి ఉన్నాను.
కాబట్టి ఎందుకంటే
ఎందుకనగా పవిత్రురాలైన కన్యకగాను,
పవిత్రురాలైనటువంటి కన్యకగా పిలువబడుతున్నటువంటి సంఘమైనటువంటి మిమ్ములను ఒక్కడే పురుషుడైనటువంటి
ఒక్కడే పురుషునికి, అనగా క్రీస్తునకు సమర్పింపవలనని,
అనగా ప్రభు అయినటువంటి యేసు క్రీస్తుకు సమర్పింపవలనని, అనగా మనలందరినీ కూడా, సంఘం అనేటటువంటి మనలందరినీ కూడా ప్రభు అయినటువంటి యేసు క్రీస్తుకు ప్రదానము చేయబడినటువంటి వారంగా మనం ఉంటున్నాం.
మిమ్ములను ప్రదానము చేసి తిని.
చూడండి, మనము యేసు క్రీస్తుకు ప్రదానము చేయబడ్డాము అని అంటే ఇది క్రీస్తు యొక్క నీతిని బట్టి. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు దేవుని యొక్క నీతిని బట్టి ప్రధానంగా చేయబడినట్లుగా ఈనాడు కూడా పాపులమైనటువంటి మనము, అపరాధములో ఉన్నటువంటి మనము, శాపములో ఉన్నటువంటి మనలని యేసుక్రీస్తు ప్రదానం చేసుకున్నాడు. సంఘం అనేటటువంటి మనలను ప్రదానం చేసుకున్నాడు. ఆయన నీతిని బట్టి, ఆయన దయాదాక్షిణ్యములను బట్టి, ఆయన కృపను బట్టి. కాబట్టి ఇప్పుడు మనకు ప్రదానము చేసుకున్నటువంటి క్రీస్తు మనలకు తోడుగా ఉంటున్నాడు, సహాయకరంగా ఉంటున్నాడు. ప్రతి సమస్యలలో, వేదనలలో కానీ, ఇబ్బందులలో కానీ, సమస్యలలో కానీ, ప్రతి విషయంలో కూడా మనకు తోడుగా ఉన్నటువంటి వాడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. మనము ఆయనకు ప్రదానము చేయబడినటువంటి వారం. కాబట్టి ఈ సాయంకాలం మందు నేను తెలియపరిచేది ఏమిటంటే, అనిలు ఇప్పుడు కళ్యాణుతోటి ప్రదానం చేసుకుంటున్నాడు. ఈ ప్రదానము నీతిని బట్టి చేసుకుంటున్నటువంటి ప్రదానం. ఈ ప్రదానము దయా దాక్షిణ్యములను బట్టి చేసుకుంటున్నటువంటి ప్రదానము. ఈ ప్రదానము ఇప్పుడు అనిలు కళ్యాణ్తో ప్రదానం చేసుకుంటున్నాడు. కాబట్టి ఇక్కడి నుంచి, అంటే ఇప్పటి నుంచి అన్ని విషయాలలో అనిలు కళ్యాణ్కు తోడుగా ఉండాలి ప్రతి విషయంలో కూడా. అది వేదనైనా, బాధ అయినా, సుఖమైన, సంతోషమైన, శ్రమైన, నిందైనా, అవమానమైన, ఏదైనా కానీ ప్రతి విషయంలో కూడా అనిల్ అనేటువంటి ఈయన కళ్యాణ్కు తోడుగా ఉండాలి. అదేవిధంగా కళ్యాణ్ కూడా అనిలుతోటి తోడుగా ఉండాలి, ఎందుకంటే ప్రదానం చేసుకున్నాడు కాబట్టి. కాబట్టి సాయంకాలం మందు చేరు వచ్చినటువంటి బంధుమిత్రులు అయితేనేమి, సంఘ పెద్దలు అయితేనేమి, సంఘస్థులు అయితేనేమి, అందరూ కూడా ఒక విషయం తెలుసుకోవాలి. మనమందరము కూడా క్రీస్తుకు ప్రదానము చేయబడినటువంటి వారము అని. మనకు ఎల్లప్పుడూ కూడా యేసు క్రీస్తు ఉంటాడు తోడుగా. కాబట్టి ఇది దేవుని యొక్క నీతిని బట్టి జరిగినటువంటి కార్యక్రమం. క్రీస్తు ఆయన కల్వరి యొక్క గిరిలో ఇద్దరు దొంగల మధ్యన వ్రేలాడి ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడు. ఆయన నీతిని బట్టి, ఆయన నీతిని బట్టి మనకు కూడా నీతి ఇవ్వాలి అని చెప్పి, మనల్ని కూడా మన అపరాధము, దోషము, పాపము నుంచి విడిపింపబడాలి అని చెప్పి మనలను ప్రదానం చేసుకుంటున్నాడు. కాబట్టి ఎవరైనా ఇంకా క్రీస్తుతోటి ప్రదానం చేయబడకున్నట్లయితే ఈ సాయకాలమందు గమనించండి. నీకోసము ప్రధానంగా చేసుకోవడానికి ఆ కలవరిగిరిలో వేలాడినటువంటి యేసుక్రీస్తు, రక్తమును చిందించినటువంటి యేసుక్రీస్తు ఆయన రెడీగా ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మరి ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకొని వెళదాం. ఈ కార్యక్రమాన్ని జరిగించడానికి మన మధ్యలో ఉన్నటువంటి సీనియర్ పాస్టరు మరి సిఎస్ పౌలన్న గారు ఉన్నారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని మనము ఆయనకు అప్పజెప్తాం. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్. మంచి మరి కార్యక్రమాన్ని
తలవంచినట్లయితే ప్రార్థించుకుందాం. కృప కనికరం గల మా గొప్ప తండ్రి యేసు ప్రభువా, నీ పరిశుద్ధ పాదములకు వందనములు స్తోత్రములు నాయన. ఈ యొక్క సాయంకాల సమయంలో ప్రభువా, నీ యొక్క సన్నిధిలో కూడుకొని నిన్ను ధ్యానించుటకు ఆరాధించుటకు ఇచ్చిన సమయాన్ని బట్టి బతిమాలు కొనుచున్నాం ప్రభువా. ఇక్కడ పెళ్లి దంపతులుగా కూర్చున్నట్టు కుమార్తెని కానీ కుమారుని కానీ ఆశీర్వదించి బలపరచు. ఈ కార్యమంతట్లో తోడుగా ఉండి నడిపించి ఆదరించి ఈ యొక్క కార్యమును ఆది నుంచి అంతవరకు నువ్వు సురక్షితంగా కాపాడగల తండ్రి అని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
ఎక్కడెక్కడో పుట్టి, ఎక్కడెక్కడో పెరిగి, ఎక్కడెక్కడో పుట్టి, ఎక్కడెక్కడో పెరిగి, చక్కనైన జంటగా ఇద్దరొక్కటగుటేమిటో దేవుని సంకల్పం, ఇది సృష్టిలో విచిత్రం. దేవుని సంకల్పం, ఇది సృష్టిలో విచిత్రం. ఒంటరి బ్రతుకులు విడిచెదరు, ఒకరి కొరకు ఒకరు బ్రతికెదరు. ఒంటరి బ్రతుకులు విడిచెదరు, ఒకరి కొరకు ఒకరు బ్రతికెదరు. పెళ్లి నాటి నుండి తల్లిదండ్రుల వదలి భార్య భర్తలు హత్తుకొనుటేమిటో దేవుని సంకల్పం, ఇది సృష్టిలో విచిత్రం. దేవుని సంకల్పం, ఇది సృష్టిలో విచిత్రం. గతకాల కీడంతా మరచెదరు, మేలులతో సంతసించెదరు. గతకాల కీడంతా మరచెదరు, మేలులతో సంతసించెదరు. పెళ్లి నాటి నుండి ఒకరి కష్టం ఒకరు ఇష్టముతో పంచుకొనుటేమిటో దేవుని సంకల్పం ఇది సృష్టిలో విచిత్రం. దేవుని సంకల్పం ఇది సృష్టిలో విచిత్రం. మూర్తిరాజు గారిని ఆహ్వానిస్తున్నాను, నాతో పాటు డాన్స్. ఫలించి భూమిని నింపెదరు, విస్తరించి వృద్ధి పొందెదరు. ఫలించి భూమిని నింపెదరు, విస్తరించి వృద్ధి పొందెదరు. పెళ్ళినాటి నుండి మా కుటుంబం అంటూ ప్రత్యేకముగా ఎంచుకొనుటేమిటో దేవుని సంకల్పం ఇది సృష్టిలో విచిత్రం.
స్తోత్రం.
దేవుని సంకల్పం
విందు ప్రధాని డాన్స్ చేయాలి.
ఎక్కడెక్కడో పుట్టి ఎక్కడెక్కడో పెరిగి, ఎక్కడెక్కడో పుట్టి ఎక్కడెక్కడో పెరిగి, చక్కనైన జంటగా ఇద్దరొక్కటగుటేమిటో దేవుని సంకల్పం ఇది సృష్టిలో విచిత్రం.
స్తోత్రం.
దేవుని సంకల్పం ఇది సృష్టిలో విచిత్రం.
రేపు పెళ్లి చేయబోయే పాస్టర్ గారు కూడా డాన్స్ చేయాలి.
దేవుని సంకల్పం ఇది సృష్టిలో విచిత్రం.
ప్రదానానికి
నా దేహమందు ఎలాంటి అభ్యంతర కారణం లేదని తెలియజేస్తున్నాను.
నా దేహమందు ఎలాంటి అభ్యంతరకారం లేదని తెలియచేస్తున్నాను.
ప్రభు చిత్తమును బట్టి వాక్యానుసారంగా బైరపోగు కళ్యాణి అను నిన్ను పరిశుద్ధ వివాహం కొరకు ప్రదానం చేసుకోవడానికి దేవుడే ఏర్పాటు చేసి ఉన్నాడని సంపూర్ణంగా నమ్మి
ప్రభు చిత్తం బట్టి వాక్యానుసారంగా పైరిపోగు కళ్యాణి అను నిన్ను పరిశుద్ధ వివాహం కొరకు ప్రదానం చేసుకోవడానికి దేవుడే ఏర్పాటు చేశాడని సంపూర్ణంగా నమ్మి
ఇది నుండి నిన్ను ప్రేమించదనని కాపాడదనని ప్రమాణం చేస్తున్నాను.
ఇది నుండి నిన్ను ప్రేమించేదని కాపాడేదని ప్రమాణం చేస్తున్నాను.
మంచిది, సరేనా? ఓకే. మళ్ళీ పెళ్ళిలో వాళ్ళకి ఇస్తారు, అప్పుడు ముఖ్యంగా వేరే ఉంటాయి కొన్ని. సరే, మంచిది. ఈ సమయంలో కళ్యాణ్ కూడా కొన్ని విషయాలు మరి అనిల్తో చెప్తుంది, మైక్ దగ్గర.
బైరపోగు కళ్యాణు అని నేను, కళ్యాణి అని నేను
బైరపోగు కళ్యాణి అని నేను
సర్వశక్తిగల దేవుని చిత్తమును బట్టి పరిశుద్ధ వివాహం కొరకు ముందుగా జరిగే ఈ ప్రధాన కార్యక్రమం కొరకు
సర్వశక్తిగల దేవుని చిత్తమును బట్టి పరిశుద్ధ వివాహము కొరకు ముందుగా జరిగే ఈ ప్రధాన కార్యక్రమం కొరకు నా దేహమందు
నా దేహమందు ఎలాంటి అభ్యంతర కారణం
ఎలాంటి అభ్యంతర కారణం లేదని వెల్లడి చేస్తున్నాను.
లేదని వెల్లడి చేస్తున్నాను. దేవుని చిత్తమును బట్టి సందెపోగు అనిల్ అని నిన్ను పరిశుద్ధ వివాహం కొరకు ప్రధానం కొరకు నిన్ను ఏర్పాటు చేసి ఉన్నాడని సంపూర్ణంగా నమ్మి
దేవుని చిత్తమును బట్టి సందెపోగు అనిల్ అని నిన్ను పరిశుద్ధ వివాహము కొరకు ప్రదానము కొరకు నిన్ను ఏర్పాటు చేసి ఉన్నాడని సంపూర్ణంగా నమ్మి
నా భర్తగా నిన్ను స్వీకరిస్తూ నిన్ను లోబడి నీకు లోబడి నిన్ను ప్రేమించదనని ప్రమాణం చేస్తున్నాను.
నా భర్తగా నిన్ను స్వీకరిస్తూ నిన్ను లోబడి నీకు లోబడి నిన్ను ప్రేమించుదనని ప్రమాణము చేయుచున్నాను.
సరేనా? మంచిదే. Okay, right. వీరిద్దరి ప్రమాణాలను దేవుడు స్థిరపరచున్నట్లు చిన్న ప్రార్థన చేద్దాం. దేవుని సేవకులు పౌలు గారు ప్రార్థన చేస్తారు.
మహాపరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడమైనటువంటి యేసయ్య, మరి ఈ సమయమందు మరి అనిలు కళ్యాణ్ ఒకరికి ఒకరు ప్రమాణం చేసుకున్నారు. ఈ ప్రమాణము యేసు క్రీస్తు అనే మీ నామం పేరిట స్థిరపరిచినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు క్రీస్తు నామమున ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఇన్నాళ్ళ నాశ నెరవేరేనే, మనసంత సంతోషమే పొంగెనే. ఇన్నాళ్ళ నాశ నెరవేరేనే, మనసంత సంతోషమే పొంగెనే. బలమైన యేసుని ఘనపరచగా అడుగేసి చిందెయ్యనా, యేసుని మనసార స్తుతించనా. అడుగేసి చిందయ్యనా, యేసుని మనసార స్తుతించనా. ఇన్నాళ్ళ నాశ నెరవేరెనే, మనసంత సంతోషమే పొంగెనే.
ప్రేమాపూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా. ప్రేమాపూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయశీలుడా, ఆపత్కాలమందున సర్వలోకమందున్న దీన జనాలి దీపముగా వెలుగుచున్నవాడా. ఆపత్కాలమందున సర్వలోకమందున్న దీన జనాలి దీపమై వెలుగుచున్నవాడా. ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము. ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము. నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి, నీ కృపయందు తుది వరకు నడిపించు యేసయ్యా. నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా.
మాట ఎంత గొప్పది, అది కేవలం నీ దయాదాక్షిణ్యమును బట్టే. ఇదిగో అనిలు ఇక మీదట కళ్యాణ్ని ప్రేమించి సంరక్షించి పోషించుటకు పరిశుద్ధ వివాహం కొరకు, అలాగే కళ్యాణ్ని కూడా అనిల్లు ప్రేమించి సంరక్షించి కాపాడుటకు, వారిద్దరూ ఈ జీవిత కాలమంతట్లో ఎడబాయకుండా ఉండునట్లు, ఒకరికొకరు ఉన్నట్లు తండ్రి ఈ ప్రదానాన్ని మీరు జరిగించారు. వారు చేసుకున్న ప్రమాణాలు స్థిరపరచండి. వారి తల్లిదండ్రులను, కూడి వచ్చిన బంధువుల ఆత్మీయులను స్థిరపరిచి దీవించండి. వీరిద్దరూ పరిశుద్ధ వివాహం కొరకు సిద్ధపడుతుండగా సహాయం చేయండి. ఆ వివాహ దినం వచ్చినప్పుడు ఘనంగా మీరే జరిగించి మహిమ పొందాలని యేసుక్రీస్తు ప్రభు పేరట వీరిద్దరిని ఆశీర్వదించాలని మా ప్రభు అయినటువంటి యేసునామంలో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.